దేశవ్యాప్తంగా తమిళనాడు ఎపిసోడ్ చర్చనీయాంశంగా మారింది. హిందీని తమపై బలవంతంగా రుద్దొద్దు అంటూ తమిళనాడు సీఎం స్టాలిన్ అంటున్నారు. తాము తమిళానికి ప్రాధాన్యం ఇస్తామని అంటున్నారు. ఈ క్రమంలో ఈ అంశంపై AP deputy CM Pawan Kalyan Pithapuram చిత్రాడలో జరిగిన janasena party ఆవిర్భావ సభలో ప్రస్తావించారు. ప్రస్తుతం కొందరు భాష సంస్కృతిని తిడుతున్నారని, హిందీని రుద్దుతున్నారు అంటూ హడావుడి చేస్తున్నారని పరోక్షంగా తమిళనాడు అంశాన్ని ప్రస్తావించారు పవన్. అన్ని దేశ భాషలే కదా, తమిళనాడులో హిందీ వద్దని అంటున్నారు. అలాగైతే తమిళ సినిమాలను హిందీలోకి అనువదించకండి. హిందీ వాళ్ళ డబ్బులు కావాలి కానీ హిందీ భాష వద్దంటే ఎలా? భాషలను ద్వేషించాల్సిన అవసరం లేదు. దేశానికి తమిళం సహా బహుళ భాషలు కావాలి. బహుభాషలే దేశానికి మంచిది అన్నారు పవన్ కళ్యాణ్. పవన్ కళ్యాణ్ చేసిన వ్యాఖ్యలకు సినీ నటుడు ప్రకాష్ రాజా ఎక్స్ వేదికగా కౌంటర్ ఇచ్చారు. మీ హిందీ భాషను మా మీద రుద్దకండి అని చెప్పడం ఇంకో భాషను ద్వేషించడం కాదు. స్వాభిమానంతో మా మాతృభాషను, మా తల్లిని కాపాడుకోవడం అని పవన్ కళ్యాణ్ గారికి ఎవరైనా చెప్పండి ప్లీజ్ అంటూ ప్రకాష్ రాజ్ ట్వీట్ చేశారు. ప్రకాష్ రాజ్ గతంలో కూడా తిరుమల లడ్డు వ్యవహారం, సనాతన ధర్మం విషయంలో పవన్ కళ్యాణ్ చేసిన వ్యాఖ్యలకు కౌంటర్ ఇచ్చిన సంగతి తెలిసిందే. తాజాగా పవన్ కళ్యాణ్ హిందీ భాష అంశంపై చేసిన వ్యాఖ్యలకు ప్రకాష్ రాజ్ కౌంటర్ ఇచ్చారు.